తిరుపతిలోని రామచంద్రాపురం మండలం బలిజపల్లిలో మన శంకర వరప్రసాద్ గారు సినిమా యూనిట్ ఆదివారం సందడి చేసింది. మూవీ డైరెక్టర్ అనిల్ రావిపూడి, సినిమా ప్రొడ్యూసర్గా ఉన్న చిరంజీవి పెద్ద కుమార్తె సుస్మిత, మరో ప్రొడ్యూసర్ గారపాటి సాహు ముగ్గురు బలిజపల్లి గ్రామానికి వచ్చి చిరంజీవి అభిమానులను కలిశారు. దీంతో గ్రామం మొత్తం సందడి సందడిగా మారింది. చిరంజీవి అభిమానుల హంగామా మధ్య గ్రామంలో ప్రత్యేకంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, Sankranti sambaralu ముందుగానే నిర్వహించారు. ఇక ఇంత గ్రాండ్ welcome లభించడంపై చిరంజీవి కుమార్తె సుస్మిత మాట్లాడుతూ తన తండ్రిని ఇంతలా అభిమానిస్తున్న అభిమానులందరికీ thanks చెప్పడమే కాకుండా
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
మన శంకర వరప్రసాద్ గారు మూవీ అసలైన పండగ మూవీ అని అందరూ చూడాలని కోరారు. డైరెక్టర్ అనిల్ రావిపూడి, మరో ప్రొడ్యూసర్ సాహు కూడా ఈ మూవీ అందరికీ నచ్చుతుందని, దీన్ని బ్లాక్ బస్టర్ హిట్ చేసే బాధ్యత అభిమానులదేనని అన్నారు. అనంతరం గ్రామంలో జరిగిన అనేక ట్రెడిషనల్ ఈవెంట్స్లో వీళ్ళు ముగ్గురు పాల్గొని సందడి చేశారు.
స్వాగతానికి thank you so much. చాలా చాలా సంతోషంగా ఉందండి. అద్భుతమైన స్వాగతం చూపించారు. ఇక్కడ లేడీస్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉంది, అది చూడడానికి చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ పిండి వంటలు మాకు టేస్ట్ ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం. Thank you so much. And జనవరి పద ప- పన్నెండుకి మన శంకర్ వరప్రసాద్ గారికి హార్టీ హార్టీ అంటే please wait for the blockbuster that Anil Ravipudi garu is giving us, and see you all soon. Thank you very much.
Balijapalli గ్రామస్తులందరికీ thank you so much. Chiranjeevi గారి మీద ఉన్న అభిమానాన్ని మా మీద చూపించారు. సో మీ ఇంటికి తీసుకెళ్లారు, పిండి వంటలు పెట్టారు, రాముల వారి దర్శనం చేయించారు. సో చాలా బాగుంది. మీ మీ ఆత్మీయతకి చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక జనవరి పన్నెండు అంటే సంక్రాంతి మాకు ఒక పది రోజుల ముందే వచ్చినట్టు అనిపించింది. మీ ఊరు రావడంతో మొత్తం ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు మొత్తం వైబ్ ఇచ్చేసారు మాకు. So thank you so much. జనవరి పన్నెండు చిరంజీవి గారి మనశంకర ప్రసాద్ గారి థియేటర్లోకి రాబోతుంది. సో ఈ రోజు ఎంత ఉల్లాసంగా సంతోషంగా మమ్మల్ని welcome చేశారు. అలాగే సినిమాని కూడా చూసి మాకు మీ బ్లెస్సింగ్స్ ఇస్తారనుకుంటున్నాను. అలాగే మీ ఊర్లో ఒక స్పెషాలిటీ ఉంది, ఈశ్వరయ్య గారు, అంతేనా మీ పేరు? దీని గురించి కథలు కథలుగా చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ ఇయర్స్ గా చిరంజీవి గారి కోసం పొర్లు దండాలు పెడుతున్నారంటే నా ఎంత గొప్ప బొమ్మని కొండెక్కి. సో ఇలాంటి అభిమానులు ఉండటం నిజంగా చిరంజీవి గారికి కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అలాగే ఈ సినిమా కూడా చాలా చక్కగా చూసి ఎంజాయ్ చేయండి ఈశ్వరయ్య గారు, the greatest fan of megastar.
అంతేకాదు, అభిమానమే కాదు, కరోనా టైంలో చాలా ఆ, ఏంటి సైకిల్ యాత్ర చేశారంటే ఈయన. సో వండర్ఫుల్. సో ఇన్స్పైర్ చేస్తుండాలి ఫ్యాన్స్ కూడా మీ అందరూ. So very good. ఈరోజు మీ మీ ఇంటికి వచ్చాము మేము, ఆ, ఈయన ఇల్లు కూడా చూసాము, ఈశ్వరయ్య గారిది. చాలా హ్యాపీ అండి. అండ్ వన్స్ అగైన్, అవునా, కలిసారా చిరంజీవి గారిని?
రెండు వేల ఇరవై మూడులో అమ్మ నాన్న ఫ్యామిలీ మొత్తం
కలిసారా? Very good, very good. So ఈరోజు మేము మీ ఊరు రావడం చాలా హ్యాపీగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే గతంలో రచ్చ షూటింగ్ కూడా మా ఊర్లోనే జరిగింది సార్. గతం ఇప్పుడు మా మెగా మెగా అన్నయ్య చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు మా ఇంటి ఆడపడుచు మా ఊర్లో అడుగు పెట్టడం మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
Okay, very good. పిల్లలందరూ చాలా ఎనర్జీగా ఉన్నారా? పిల్లకాయలందరూ అరే బాగా చదువుతున్నారా? పిల్లలు బాగా చదువుతున్నారా? టీవీలు బాగా చూస్తున్నారా? చూడలేదా? అనిల్ మామని చూస్తున్నారా టీవీలో? ఏ పిలవండి అనిల్ మామ అని.
బాబాయ్ బాబాయ్ జరుగు బాబాయ్.